హాయ్ అండి, welcome to my channel. ఆలుతో చిట్టి పునుగులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పునుగులు అనొచ్చు, చిట్టి వడలు అనొచ్చు, బోండాలు అనొచ్చండి. చిట్టి పునుగులనే అంటారు వీటిని. ఆలు ఆలు ఫస్ట్ మనం బాయిల్ చేసుకోవాలి. చాలా స్పీడ్గా చేసుకునే రెసిపీ అండి. ఈవినింగ్ టైం మనం పెద్ద పెద్ద పెద్దలు పిల్లలు అందరూ చేసుకునే చిట్టి పునుగుల ఆలు రెసిపీ. ఓన్లీ బియ్య పిండితోనే కాకుండా ఆలుతో కూడా చిట్టి పునుగులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. స్పీడ్గా అయిపోతున్నాయి. మనం తొందరగా ఐదు నిమిషాల్లో రెండు రెండు పొటాటోస్ బాగా బాయిల్ చేసుకొని మ్యాష్ చేసుకొని దాంట్లో అన్నీ వేసేసుకొని కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకుంటే చిట్టి పునుగులు రెడీ అయిపోతాయండి. ఆలు చిట్టి పునుగులు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. క్విక్గా చూసేసేయండి, నేను చెప్తూనే అయిపోతున్నాయి, వీడియో కూడా ఎండ్ అవుతుంది. చాలా స్పీడ్గా చేసుకోవచ్చండి. ఓకేనండి, ఆలు బాగా కడుక్కొని మీరు బాయిల్ చేసుకొని అవి బాగా బాయిల్ అయిపోయిన తర్వాత మనము చిట్టి పునుగుల్లో ఏమేమి కనుక్కో కలుపుకోవాలో చూపిస్తాను చూడండి. ఆలులో మ్యాష్ చేసుకొని అలాగా దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మీరు అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. దీంట్లో కొంచెం కరివేపాకు సన్నగా తరిగి వేసుకోండి. ఫస్ట్ పసుపు వేసానండి ఆలు చిట్టి పునుగులకి పసుపు, ఆ తర్వాత సాల్టు సాల్ట్ తగినంత, చాలా తక్కువ కాబట్టి క్వాంటిటీ తక్కువే వేసుకోండి. రెండు హాఫ్ స్పూన్లు వేసుకున్నానండి. తర్వాత ధనియాల పొడి ఎక్కువ వేసానండి. ధనియాల పొడి వేస్తే చేస్తుండే తర్వాత కారం వేసానండి, రెడ్ చిల్లీ పౌడర్, తర్వాత జీరా పౌడర్ వేసానండి. ఇవి కొంచెం కలుపుకున్న తర్వాత జీరా పౌడర్ అండి అది. పెప్పర్ పౌడర్ కూడా కొద్దిగా వేసానండి. పెప్పర్ పౌడర్, జీరా పౌడర్ ఏది ఉంటే అది వేసుకోవచ్చండి. అది అది జీరా పౌడర్ అండి. బాగా వాటిని మిక్స్ చేసేసుకొని తర్వాత దాంట్లో మనము కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. కార్న్ఫ్లోర్ వేస్తే చాలా టేస్టీగా మనకి క్రంచీగా రావు, కానీ కానీ స్మూత్గా చిట్టి పునుగులు వస్తాయండి. ఓన్లీ బియ్య పిండితోనే చేసుకొని తినకుండా హెల్త్కి మంచిది కాబట్టి పిల్లలు కొంచెం ఆలు తినని పిల్లల్ని ఈ విధంగా మనం చేసి తినిపెట్టేసేయచ్చు. బాగా మిక్స్ చేసుకోండి. ఎన్ పిండి ఎంత పడుతుందో చూసుకోండి. జోరు కాకుండా మనము పౌడర్ వేసుకోవాలి. ఎక్కువ జోరైంది కదా, ఇంకొంచెం పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు పౌడర్ వేసి కలిపి పెట్టేశాను నేను. మీరు ఒక టూ మినిట్స్లోనే మనం మనం దాంట్లో అది నీరు అయిపోతుందండి. సో మనం వెంటనే నూనెలో చిట్టి పునుగులు వేసేసుకుందాం. ఇలా చేత్తో తీసుకొని డైరెక్ట్గా మనం నూనెలో వేసేసుకుందాం.
ఆలు చిట్టి పునుగులు చాలా బాగుంటాయండి. లాస్ట్లో మనం కరివేపాకు పచ్చిమిర్చితో గార్నిష్ చేసేసుకుందాం. ఈ చిట్టి పునుగులు తీసేటప్పుడు మనం పచ్చిమిర్చి నూనెలో వేసేసి, కరివేపాకు నూనెలో వేసి ఎక్కువ మాడిపోకుండా తీసి పెట్టుకోండి. ఆయిల్ తగినంత వేసుకోండి. నేను ఆయిల్ మీకు ముందు చూపించినంత వేయలేదు, మళ్ళీ కొంచెం పోసానండి ఆయిల్. అన్నీ ఒకసారి చిట్టి పునుగులు వేసేసానండి. అంతేనండి, ఆలు చిట్టి పునుగులు రెడీ. మీరు కూడా అందరు తయారు చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి. ఆలు చిట్టి పునుగులు రెడీ అయిపోయినాయి. జాగ్రత్తగా దాంట్లో మీకు కావ ఇవి మనం చేత్తో రౌండ్ చేయటానికి కుదరదండి, ఎందుకంటే ఆలు కొంచెం గమ్మీగా ఉంది, అతుక్కుంటుంది కాబట్టి అలా చేత్ ఒక్క చేత్తోనే ముంచి వేసేసుకోండి. కొంచెం రౌండ్గా పడేటట్టు వేసుకోండి. కొంతమంది ప్రాపర్గా వేస్తారు కదా, అలాగా వేసుకోండి ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. సో ఆలు చిట్టి పునుగులు రెడీ అయిపోయినాయండి. చూడండి, మీరు కూడా ట్రై చేసి చాలా స్పీడ్గా తొందరగా మనం చేసుకునే రెసిపీ. ఈ ఎండాకాలంలో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, సెలవులకి లీవ్స్కి పిల్లలకి ఏదో ఒక రకంగా మనం వాళ్ళు తినేదానికి అడిగినప్పుడు, స్నాక్స్ అడిగినప్పుడు ఈ విధంగా ఆలు చిట్టి పునుగులు చేసేసుకోండి. ఆలుతో చాలా రెసిపీస్ ఉన్నాయండి, మనం రోజు చేసుకుందాం. ఎన్ని మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. ఇవి కూడా ట్రై చేసి చూడండి. లాస్ట్లో మనము కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు వేసి అవి పునుగులు తీసేసి తర్వాత లాస్ట్లో అవి తీసానండి నూనెలో. అవి కొంచెం మెత్తగైన ఈ పచ్చిమిర్చి నంచుకొని తింటే బాగుంటుందండి. ఓకేనండి, thank you. ఆలు చిట్టి పునుగులు రెడీ అయిపోయినాయి. మీరు కూడా అందరు చేసి చూసుకొని నాకు కామెంట్ చేయండి. పచ్చిమిర్చి కూడా కొంచెం వడిలిపోయేదాకా ఉంచుకొని తీసేసుకోండి. కరివేపాకు చూడండి ఎంత లుక్ బాగుందో. ఆలు చిట్టి పునుగులు రెడీ. మీరు కూడా చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.